అసలు ఎవరి teja sajja, అతడి బ్యాక్గ్రౌండ్ ఏమిటి, అతడి తల్లిదండ్రుల పేర్లను ఇంతవరకు ఏ ఒక్క ఇంటర్వ్యూలోనూ చెప్పకపోవటం వెనుక కథ ఏంటి, అసలు teja sajja తండ్రి ఏం చేస్తుంటారు అన్న వివరాలకు వెళ్లే ముందు ముందుగా ఓ వ్యక్తి గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పిల్లాడెవరో గుర్తున్నాడా? పోనీలే, అసలు ఈ సినిమా పేరైనా గుర్తుందా? తెలుగు సినీ ప్రియుల్లో మెజారిటీ మంది ఈ సినిమాను చూసే ఉంటారు. ఈ తరం వారికి పెద్దగా తెలియదేమో కానీ సీనియర్ సినీ అభిమానులకు మాత్రం ఈ పిల్లాడి కథ ఏంటన్నది క్లారిటీగా తెలుసు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ గారు, శోభన్ బాబు గారు ఇలా స్టార్ హీరోల సినిమాల్లో ఈ పిల్లాడు నటించాడు. పేరు రాము. సినిమాల కోసమే పెట్టుకున్న పేరు ఇది. అసలు పేరు ఏంటన్నది ఎవ్వరికీ తెలియదు. హీరోల చిన్నప్పటి పాత్రలో తలుక్కున మెరిసేవాడు. అంతేకాదుండై ఈ పిల్లాడి నటనకు మెచ్చి మనోడి కేంద్రంగానే పూర్తి స్థాయిలో ఓ సినిమాను కూడా తీశారు. అదే పాపం పసివాడు సినిమా. పూర్తిగా అడవుల్లోనే ఎడారుల్లోనే సాగుతుందా సినిమా. ఆ సినిమా ఇప్పుడు చూసినా కూడా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. ఎస్వీఆర్ గారు ఆ సినిమాలో ఉన్నప్పటికీ పెద్దగా ప్రాధాన్యత ఉన్న పాత్ర కాదు. ఈ పిల్లాడే ఆ సినిమాలో హీరో. పోటీలో ఆనాటి స్టార్ హీరోల సినిమాలు ఉన్నా కూడా ఈ పాపం పసివాడు సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టింది. ఎన్నో నెలల తరబడి థియేటర్లలో ఆడేసింది. మరి ఆ రేంజ్లో పేరు తెచ్చుకున్న ఈ పిల్లాడికి ఆ తర్వాత పరిస్థితి ఏంటి? ఇంతకీ ఆనాడు బాలనటుడిగా లెక్కలేనన్ని సినిమాల్లో నటించిన ఈ పిల్లాడు ఇప్పుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అని అడిగితే సినీ ఇండస్ట్రీలో ఏ ఒక్కరిని అడిగినా సమాధానం నిల్లు. అవును, ఈ పిల్లాడు ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, అసలు ఏమైపోయాడో ఎవ్వరికీ తెలియదు. చిన్నతనంలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద హీరోల సినిమాల్లో నటించిన రాము పెరిగి పెద్దయిన తర్వాత హీరోగా సినిమాలు తీద్దామని కలలు కని ఉంటాడు. కానీ ఆ కలలు మాత్రం నెరవేరలేదు. పెరిగి పెద్దయిన తర్వాత కూడా హీరో పక్కన సైడ్ క్యారెక్టర్లనే ఇవ్వటం మొదలుపెట్టారు. అసలు ప్రాధాన్యత లేని పాత్రలే మనోడికి దక్కాయి. సినీ ఇండస్ట్రీ అంటే ఇంతే అన్న అభిప్రాయం రాములో పడిపోయింది. అంతే, అసలు సినిమాలకే గుడ్ బై చెప్పాడు. సినీ ఇండస్ట్రీకే గుడ్ బై చెప్పేశాడు. ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, అసలు ఏమైపోయాడో కూడా ఎవరికీ తెలియని పరిస్థితి అన్నమాట. ఈ రాము ఒక్కడిదే కాదు, బాలనటులుగా సినీ ఇండస్ట్రీలోకి పరిచయమైన వారిలో ఎంతోమంది హీరోలుగా ఇప్పుడు సినిమాలు తీస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. మహేష్ బాబు గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, నందమూరి బాలకృష్ణ గారు, అక్కినేని అఖిల్, ఇలా పేర్లు మనకు ఇప్పుడు కనిపిస్తున్నాయి. కానీ అయితే వారందరికీ ఉన్న కామన్ పాయింట్ ఏంటయ్యా అంటే వారికంటూ సపరేట్ బ్యాక్గ్రౌండ్ ఉంది. వారి తాతలు, తండ్రులు పెద్ద పెద్ద హీరోలు, సినీ ఇండస్ట్రీని ఏలినవారు. అందుకే సినిమా ఛాన్సులు వారిని వెతుక్కుంటూ వస్తాయి. కానీ ఏమాత్రం బ్యాక్గ్రౌండ్ లేని వారి పరిస్థితి ఏంటి? ఈ సినీ ఇండస్ట్రీలో ఎంతమంది బాలనటులు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ ఇండస్ట్రీలోకి వచ్చి హీరోలుగా ఎదిగారు అని ఒక్క ప్రశ్న వేసుకుంటే కనుక నాకైతే ఒక్కరి పేరు కూడా కనిపించట్లేదు. మీకెవరికైనా తెలిసి ఉంటే కనుక కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అయితే ఇందాక నేను అడిగిన ప్రశ్నకు teja sajja అనే పేరు ఇప్పుడు సమాధానంగా కనిపిస్తోంది.
Teja Sajja ఎవరు, అతడి బ్యాక్గ్రౌండ్ ఏమిటి, అతడి తల్లిదండ్రులు ఎవరు, ఏం చేస్తుంటారో అన్న వివరాలను నాకు మొన్నటి వరకు తెలియదు. తెలుసుకుని ఆరా తీసి మరీ రీసెర్చ్ చేసి మరీ చేస్తున్న వీడియో ఇది. నాకెందుకు ఈ డౌట్ వచ్చిందంటే, ఇందాక మనం రాము అనే బాలనటుడి గురించి చెప్పుకున్నాం కదా, రాముకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, ఆర్థికంగా సపోర్ట్ లేదు, అతని ఫ్యామిలీ కూడా సినీ కుటుంబానికి చెందిన కుటుంబం కానే కాదు. ఏ బ్యాక్గ్రౌండు లేదు కాబట్టే బాలనటుడిగానే తన కెరీర్కు ఫుల్ స్టాప్ పెట్టేశాడు. సినీ ఇండస్ట్రీకి శతకోటి దండాలు పెట్టి మరీ వెళ్ళిపోయాడు. మరి ఈ teja sajja కూడా అలాగే బాలనటుడిగా సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 20కి పైగా సినిమాల్లో బాలనటుడిగా నటించాడు. అందులోనూ అలాంటి లాంటి సినిమాల్లో కాదుండోయ్, చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, మహేష్ బాబు గారు, జూనియర్ ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ గారు, ప్రభాస్ ఇలా టాప్ హీరోల సినిమాలందరిలోనూ బాలనటుడిగా నటించాడు. నా డౌట్ ఏంటయ్యా అంటే, ఏ బ్యాక్గ్రౌండు లేకపోతే ఈ రేంజ్లో ఆఫర్లు అప్పట్లో రావు కదా. teja sajja ఫ్యామిలీకి చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉండి ఉంటుంది, వాళ్ళెవరు అన్న డౌట్ అయితే నాకు ఇక్కడే వచ్చింది. సినీ ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా అంటే ఎంత వెతికినా కూడా ఆ దిశగా అయితే అసలు క్లూ కనిపించలేదు. నందమూరి కుటుంబం, మెగా కుటుంబం, అక్కినేని కుటుంబం, దగ్గుబాటి కుటుంబం ఇలా ఏ కుటుంబం గురించి ఆరాధించినా తేజ సజ్జాతో ఏమైనా రిలేషన్స్ ఉన్నాయా అని వెతికినా ఏమీ కనిపించలేదు. పోనీ నిర్మాతలు, దర్శకుల తరపున ఏమైనా లింకులు ఉన్నాయా అని వెతికితే ఆ దిశగా కూడా ఏమీ ఫలితం కనిపించలేదు. ఎందుకంటే నిర్మాతలో దర్శకులు కనుక ఉండి ఉంటే హీరోగా ఛాన్సుల కోసం 7 సంవత్సరాల పాటు తిరగరు కదా. 2005 సంవత్సరం తర్వాత బాలనటుడిగా సినిమా ఆఫర్లకు గుడ్ బై చెప్పి ఆ తర్వాత 14 ఏళ్ల గ్యాప్ తీసుకుని మరీ యంగ్ teja sajja మళ్ళీ సినీ ఇండస్ట్రీలోకి కంబ్యాక్ ఇచ్చాడు. రాఘవేంద్రరావు, పూరి జగన్నాథ్, వి వినాయక్ వంటి స్టార్ దర్శకులతో కాంటాక్టులు కూడా మనోడికి ఉన్నాయట. చాలా ఇంటర్వ్యూల్లో ఈ విషయాన్ని కూడా చెప్పుకొచ్చాడు. నాకు ఉన్న పరిచయాలకు నాకు ఎన్నో సినీ అవకాశాలు రావాల్సింది, వస్తాయని నేను కూడా అనుకున్నా. కానీ నా పరిచయాలు ఏమీ కూడా నన్ను హీరోగా నిలబెట్టలేకపోయాయి. నిన్ను హీరోగా పరిచయం చేస్తామంటూ ఎంతోమంది నాకు చెక్కులు ఇచ్చారు, అవన్నీ కూడా బౌన్స్ అయ్యాయి. ప్రారంభం కాకముందే ఆగిపోయిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. చివరకు 7 ఏళ్ల కష్టం తర్వాత ఓపికగా ఎదురు చూసిన తర్వాత ఓ బేబీ సినిమాలో ఛాన్స్ వచ్చింది అంటూ ఓ ఇంటర్వ్యూలో teja sajja చెప్పుకొచ్చాడు. సో దీన్ని బట్టి చూస్తే సినీ ఇండస్ట్రీలో తేజ సజ్జాకు రిలేటివ్స్ ఎవరూ లేరు అని క్లారిటీ వస్తుంది. అంతేకాదు అతని ఫ్యామిలీ కూడా సినీ ఇండస్ట్రీకి సంబంధం లేని వాళ్ళే అని కూడా క్లారిటీగా తెలిసిపోతుంది. సినీ ఇండస్ట్రీలోనే వాళ్ళు కాదు, సినీ ఇండస్ట్రీతో పరిచయాలు కూడా వారికి లేవు. అయినా కూడా బాలనటుడిగా 20 సినిమాల్లో, అందులోనూ పెద్ద పెద్ద హీరోల సినిమాల్లో మనోడు నటించాడు. మళ్ళీ ఇప్పుడు హీరోగా వరుసగా ఛాన్సులు దక్కించుకుంటున్నాడు. అది ఎలా సాధ్యమైంది? ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఓ బాలనటుడు హీరోగా ఎలా ఎంట్రీ ఇవ్వగలిగాడు అని ఆరాధిస్తే రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, మనోడిలో ఉన్న పట్టుదల. నేను హీరోను అవ్వాల్సిందే అన్న గోల్తో teja sajja అదే పనిగా ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. బాలనటుడిగా చేస్తున్నప్పుడే అందరూ హీరో హీరో అంటూ పిలిచేవారట. అలా చిన్నప్పటి నుంచే హీరో అనే ముద్ర తన మనసులో పడిపోయింది. సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కలిసినా హీరో ఎప్పుడు అవుతావు అని అడిగేవాళ్ళట. అందుకే ఎంత కష్టమైనా హీరోను అవ్వాల్సిందే అన్న పట్టుదలతో ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ప్రత్యేకంగా ఓ ఆఫీసును కూడా పెట్టుకున్నాడు. కెమెరామెన్లు, promoters, content writers, meme makers, social media promoters ఇలా ప్రత్యేకంగా ఓ టీంను ఏర్పాటు చేసుకున్నాడు.
తనను తాను ప్రమోట్ చేసుకుంటూ సినీ అవకాశాల కోసం 7 ఏళ్ల పాటు కష్టపడ్డాడు. అంతేకాదు షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించాడు. అప్పుడే ప్రశాంత్ వర్మతో పరిచయం ఏర్పడింది. చివరకు ఓ బేబీ సినిమాలో ఛాన్స్ వచ్చింది. ఆ తర్వాత ప్రశాంత్ వర్మతో జాంబిరెడ్డి, ఆ తర్వాత ఇష్క్ సినిమా, ఆ తర్వాత అద్భుతం సినిమా, ఆ తర్వాత ఇప్పుడు hanuman సినిమా. ఇలా teja sajja సినీ ప్రయాణం కొనసాగుతుంది. ఇక రెండో కారణం ఫ్యామిలీ సపోర్ట్. ఆర్థికంగా కూడా ఫ్యామిలీ అండగా ఉండటం. అవును కదా, ఇంటి నిండా కష్టాలు పెట్టుకుని ఏళ్లకేళ్లు ఇలా సినీ అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నటువంటి కుదరదు కదా. కానీ ఆ ఇబ్బందులేమీ తేజ సజ్జాకు లేవట. ఆ మాటనే తేజయే చాలాసార్లు చెప్పాడు. తేజ సజ్జాది ఆర్థికంగా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అందుకే డబ్బు విషయంలో తేజకు ఏమాత్రం ఇబ్బందులు రప్పించలేదు. సినీ నటుడిగా teja sajja ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చి ఉంటాడు. కానీ తన తల్లిదండ్రులు ఎవరు, ఏమిటి అన్న వివరాలను teja sajja ఎక్కడా కూడా బయట పెట్టలేదు. చివరకు teja sajja వికీపీడియా పేజీలో కూడా ఆయన నటించిన సినిమాల లిస్టు, ఇతర పుట్టుపూర్వోత్తరాలు ఉన్నాయి. కానీ మనోడి తల్లిదండ్రులు ఎవరు, ఏం చేస్తుంటారో అన్న వివరాలు అయితే ఎక్కడా లేవు. ఇంటర్వ్యూల్లో జర్నలిస్టు కూడా ఈ ప్రశ్నలను ఎప్పుడూ కూడా అడగలేదు. ఎందుకనో ఏంటో కానీ తన కుటుంబాన్ని, వారి వివరాలను మీడియా ముందుకు teja sajja ఎప్పుడూ కూడా బయట పెట్టలేదు. కాకపోతే తన తండ్రి ఎవరు అన్న వివరాలు పూర్తిగా బయట పెట్టకుండానే తను హీరోగా సినీ ఇండస్ట్రీలోకి రావడానికి తన కుటుంబం ఎలా సాయం చేసింది అన్న విషయాలు మాత్రం ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అవేంటన్నది తేజ మాటల్లోనే విందాం. బాలనటులకు ఓ సమస్య ఉంటుంది. మాకు హీరో అవ్వాలని ఉన్నా లేకపోయినా అందరూ నువ్వు హీరో ఎప్పుడు అవుతావు అంటుంటారు. డైరెక్టర్లు సరదాగా పిలిచి అడ్వాన్స్లు ఇస్తూ ఉంటారు. నా జీవితంలో కూడా అలాంటివి ఎన్నో జరిగాయి. ఇలాంటి సంఘటనల వల్ల హీరో కావాలనే కోరిక పెరుగుతుంది. అదే సమయంలో తీవ్ర ఒత్తిడి కూడా ఉంటుంది. అందరూ మనవాళ్లే అనిపిస్తుంది. అసలు నిజం తెలిసిన తర్వాత మబ్బులన్నీ వీడిపోతాయి. చిన్నప్పుడు అశ్విని దత్ గారు, రాఘవేంద్రరావు గారు, వినాయక్ గారు, అరవింద్ గారు వీళ్ళందరి సినిమాల్లోనూ చేశారు. అందరూ బాగా ముద్దు చేసేవారు. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరంలో చదువు మానేసి వైజాగ్లో సత్యానంద్ గారి దగ్గరకు వెళ్ళా. ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్కు వచ్చి డిగ్రీలో చేరి సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టా. చాలామంది నమ్మరు, కానీ 6 ఏళ్ల పాటు సినిమా ఆఫీసుల చుట్టూ తిరిగా. 2013 నుంచి 17 వరకు ఎంతమంది ప్రామిస్ చేశారో, అడ్వాన్సులు ఇచ్చారో, ఇచ్చిన చెక్కులు ఎన్ని బౌన్స్ అయ్యాయో నాకు మాత్రమే తెలుసు. 4 రోజుల్లో సినిమాలు ప్రారంభం అవుతుందనగా ఆగిపోయిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఇవన్నీ నాకు మంచి గుణపాఠాలు నేర్పాయి. ఎలాంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా కూడా చిరాకు పడిపోకూడదనే విషయాన్ని తెలియజేశాయి. నాన్న ఫార్మా రంగంలో ఉన్నారు. సినిమాల్లోకి వెళ్తాను అన్నప్పుడు నువ్వు వ్యాపారం చేస్తానను, డబ్బులు ఇస్తా, సినిమాల్లోకి వెళ్తానంటే మాత్రం సపోర్ట్ చేయను అన్నారు. అమ్మకి నేను ఏం చేసినా బాగుంటుంది, నువ్వు సూపర్ రా అంటుంది. ఇక మా అన్నయ్య కూడా ఫ్యామిలీ బిజినెస్లోనే ఉన్నాడు. నేను తప్ప మొత్తం మా కజిన్స్ అంతా బిజినెస్లోనే ఉన్నారు. అందరూ వీడు సినిమాల్లోకి వెళ్ళాడు అని అన్నట్లుగా చూస్తుంటారు. ఇక సపోర్ట్ విషయానికి వస్తే నేను ఎమోషనల్గా ఎవరిపైనా ఆధారపడను. దర్శకులు సుజిత్, శశి, అనుదీప్, ప్రశాంత్ వర్మ వీళ్ళందరూ నాకు క్లోజ్ ఫ్రెండ్స్. మేమందరం ఒకేసారి జర్నీ మొదలుపెట్టాం. నాన్నకు నేను సినిమాల్లోకి వెళ్ళటం ఇష్టం లేదు.
ఓ బేబీ సినిమా మాత్రకు చూసి దీనిలో నీకు క్యారెక్టర్ ఏముందిరా, 5 ఏళ్ళు హీరో కావాలని వెయిట్ చేసి సైడ్ క్యారెక్టర్ చేస్తున్నావా అన్నారు. కానీ ఆ సినిమాలో నా క్యారెక్టర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. సినిమా పూర్తయిన తర్వాత నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నందిని గారికి ఫోన్ చేసి మా అబ్బాయికి మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు అని కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఆ తర్వాత కూడా కొంత అనుమానం ఉండేదనుకుంటా. జాంబిరెడ్డి చూసిన తర్వాత నాతో నువ్వు చేసేయగలుగుతావు అన్నారు అంటూ ఓ ఇంటర్వ్యూలో తండ్రి గురించి వివరాలను చెప్పుకొచ్చాడు. అయితే ఇంతకీ teja sajja family బ్యాక్గ్రౌండ్ ఏమిటి అన్న ప్రశ్నకు సమాధానం ఇంకా దొరకలేదు కదా. చాలా చాలా రీసెర్చ్ చేస్తే కానీ వెతికితే కానీ అసలు విషయాలు నాకు కూడా తెలియలేదు. చాలా చాలా వార్తలు ఇంటర్వ్యూలు చూసిన తర్వాత teja sajja అన్నయ్య పేరు కృష్ణ కిరీటి సజ్జ అని తెలిసింది. ఫేస్బుక్లో వెతికితే ఓ అకౌంట్ కూడా ఉంది. ఆ అకౌంట్ ఫోటోల్లో teja sajja కూడా కనిపించాడు. సో నిజంగానే వాళ్ళ అన్నయ్య అకౌంటే అని క్లారిటీ వచ్చింది. ఇక ఆయన ఫ్రెండ్స్ లిస్ట్లో రామకృష్ణ సజ్జ అనే ఓ పేరు కనిపించింది. ఇంటి పేరు సేమ్ కదా అని ఎవరా అని క్లిక్ చేస్తే పోస్టులన్నీ వెతుకుతూ పోతే ఆయనే teja sajja తండ్రి అని తెలిసింది. అవును, teja sajja తండ్రి గారి పేరు రామకృష్ణ సజ్జ. ఆయన పుట్టింది పెరిగింది అంతా కూడా విజయవాడలోనే. ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయ్యారనుకుంటా. డివిస్ ల్యాబొరేటరీ అని ఓ కంపెనీ ఉంది కదా, అందులో వర్క్ చేస్తున్నట్టుగా ఆయన ప్రొఫైల్స్లో కనిపిస్తుంది. అయితే ఫార్మా రంగంలో బిజినెస్ చేస్తుంటారని teja sajja గతంలో చెప్పాడు. సో ఆయన చేసేది ఉద్యోగం కాదు, వ్యాపారం. ఫార్మా రంగం అంటేనే తెలుసు కదా, రూపాయి ఖర్చు పెడితే 10 అంతల లాభం ఉంటుంది. సో ఆర్థికంగా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అని మనోడే చాలాసార్లు చెప్పాడు. మొత్తానికి hanuman సినిమాతో ఓ గట్టి హిట్టును అయితే కొట్టాడు. చూడాలి మరి మున్ముందు teja sajja సినీ ప్రయాణం ఎలా ఉండబోతుందో అనేది. ఇదండి teja sajja family బ్యాక్గ్రౌండ్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.